శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా మకర రాశి వారికి సెప్టెంబర్ 21 ఆదివారం అమావాస్య ఈరోజు ప్రత్యేకంగా ఉంటుంది. రోజంతా కొన్ని ఒత్తిడులు, ఆందోళనలు ఉన్నా సాయంత్రానికి ఎవరో మిమ్మల్ని ఆదుకుంటారు. వారు ఎవరు, ఎందుకు ఆదుకుంటారు, జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదే కాకుండా ఈరోజు మీకు ఉండే లాభ నష్టాలు, జాగ్రత్తలు, దైవ ఆశీర్వాదం, మీరు చేయవలసిన ముఖ్యమైనటువంటి పనులు, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో ప్రతిదీ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి వారైనటువంటి మకర రాశి వారు ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు కలిగిన వారు. వీరికి ఏది చేసినా కూడా నియమ నిబద్ధతతో చేయాలని, ఎంతో కరెక్ట్గా ఉండాలి, సీరియస్గా ఉండాలి అని. అలాగే వీరికి బంధాలు అంటే కూడా చాలా ఇష్టము. బంధాలను కూడా వారు భారమని ఎప్పుడూ అనుకోరు. కానీ వాటిని కూడా వారు ఎప్పుడూ మోస్తూనే ఉంటారు. ఒకసారి ఎవరైనా మనవాళ్ళు అని వీరి మనసులో పడి వీరు నా వాళ్ళు అనుకుంటే మాత్రం ఏదైనా కూడా ఎంతకైనా కూడా సాధించడానికి ఎంత దూరమైనా కూడా వెళ్ళే వ్యక్తిత్వం కలిగిన వారిని చెప్పవచ్చు. అయితే ఈరోజు వీరికి వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, మకర రాశి వారికి ఉదయం నుండి కాస్త ఆందోళన, అలాగే అనిశ్చితి అనిపిస్తుంది. ఏదో ఒక సమస్యలో చిక్కుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా వీరు ముందుకు సాగుతూ ఉంటారు. అయితే వారి యొక్క ప్రస్తుత స్థితిగతి ఎలా ఉందంటే, వీరికి ఆర్థిక సమస్యలు లేదా అప్పుల ఒత్తిడి కొంత ఎక్కువగా ఉంటుంది. పనుల్లో ఆలస్యము, కుటుంబంలో చిన్న గొడవలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఎవరో ఒకరిపై ఆధారపడవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇలా వీరి ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈరోజు సాయంత్రానికి ఒకరు వీరికి సహాయం చేసే విషయం గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. అమావాస్య సాయంత్రానికి మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక స్నేహితుడు లేదా ఒక బంధువు లేదా ఒక సహచరుడు ముందుకు వచ్చి మిమ్మల్ని ఆదుకుంటారు. కొందరికి ఇది ఆర్థిక సహాయ రూపంలో ఉంటుంది. అంటే మీరు ఎప్పటి నుంచో అప్పులు ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ డైరెక్ట్గా అసలు మీకు అప్పు మీరు ఎవరి దగ్గరైతే తీసుకున్నారో వారు మీ పైకి వచ్చి ప్రెజర్ చేస్తూ ఎప్పుడు ఇస్తావు, ఎందుకని ఇలా చేస్తున్నావు అంటూ మిమ్మల్ని, అంతేకాదు కొంత అవమానకరమైన మాటలు కూడా మాట్లాడితే మిమ్మల్ని మీ యొక్క కుటుంబ పరిస్థితిని చూసి ఒకరు మీ యొక్క సమస్యలను ఇబ్బందులను కాపాడడం కోసం మీకు ఉన్నటువంటి ఒక ముఖ్యమైన స్నేహితుడు కావచ్చు, లేదా బంధువు రూపంలో ఒక సహచరుడు రూపంలో కూడా ఒకరు ముందుకు వచ్చి మీకు కొంత ఆర్థికంగా సహకారంగా నిలబడుతూ ఊరటను ఇస్తూ, అంటే ఉచితంగా ఇవ్వకపోయినప్పటికీ కూడా మీకు కాస్త ఏం పర్వాలేదు, నేను ఉన్నాను, ఇలా తీసుకో, మళ్ళీ నాకు కొంత సమయం తర్వాత ఇవ్వు అంటూ మీకు కొంత ఊరటనిచ్చే మాటలు కూడా చెప్పి, మీరు ఎప్పుడూ భయపడవద్దు, ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా నన్ను అడగండి, ఏం పర్వాలేదు, మనలో మనకు మొహమాటం ఏమి అవసరం లేదు, ఇంత స్థాయిలో ఇబ్బంది తెచ్చుకొని మీకు కుటుంబం మీదకు తెచ్చుకొని ఎందుకు ఇంత ఇబ్బంది పడేది అని అంటూ కూడా ఆ వ్యక్తి మీకు కొన్ని మాటలు చెప్పి కాస్త మిమ్మల్ని ఆర్థికంగా కావచ్చు, మీ మనసును కావచ్చు కాస్త ప్రశాంతంగా ఉంచే విధంగా తన యొక్క మాటలనే ఉంటాయి. అలాగే మరికొందరికైతే మానసికంగా ధైర్యం కొందరు ఇస్తుంటారు. అంటే మరికొందరికి ఏంటంటే కొంత మానసికంగా బాధలు కొందరికి ఉంటాయి. అటువంటి మానసికంగా బాధల్లో ఉన్నవారికి కూడా మీకు సంబంధించిన బంధువులు కావచ్చు, లేదా ఎప్పుడు కూడా మీ యొక్క పరిస్థితిని మిమ్మల్ని గమనిస్తున్న వారు నీ పరిస్థితి ఇలా వచ్చేసింది అని చెప్పి మానసికంగా కావచ్చు, లేదా ప్రోత్సాహక రూపంలో కూడా మీకు ప్రత్యేకంగా సహకారాన్ని అందించే అవకాశాలు జరగబోతున్నాయి. ఈరోజు సహాయం మీకు రోజు మొత్తం మీ యొక్క మీరు అనుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క సహాయం మీ యొక్క రోజు మొత్తం పూర్తిగా మార్చేస్తుందని చెప్పవచ్చు. అయితే ఈరోజు ఇవి మాత్రమే కాకుండా మరికొన్ని ముఖ్యమైన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అవేంటంటే ఉదయం చిన్న చిన్న అడ్డంకులు ఎదురైనా సాయంత్రానికి అవి మీకు ఖచ్చితంగా సర్దుమణుగుతాయి. మీరు ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు అక్కడ మీకు కొంత అడ్డంకులు ఎదురైనా లేదా ఏవైనా సమస్యల రూపంలో మాటల రూపంలో వచ్చినా అవి మీకు ప్రత్యేకంగా సాయంత్రానికి అన్ని కూడా సర్దుమణిగే పరిస్థితులు వస్తాయి. ఒక పాత పరిచయం మిమ్మల్ని సంప్రదించి ఒక ముఖ్యమైన శుభవార్త చెప్తారు. ఆ శుభవార్త వినడం వల్ల కూడా మీకు కొంత ప్రశాంతత ఉంటుంది. కొంత అన్ని విధాలుగా ఆర్థికంగా కావచ్చు, ఏమైనా ముఖ్యమైన పనుల్లో మీకు కొంత ఆట విడుపుగా ఉంటూ కాస్త సమస్యలు కూడా తగ్గించే విధంగా ఈరోజు ముందుకు తీసుకువెళ్తుంది. ఇంట్లో ఒక సమస్యకు పరిష్కారం కూడా కనపడుతుంది. అలాగే మీ జీవితంలో ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పెద్ద పీటలు వేయబోతుంది. ఉదయమంతా మీకు ఎన్నో వ్యతిరేకాలు, సమస్యలు, చిక్కులతో ఉన్నా సాయంత్రానికి మీ జీవితం చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అయితే మీకు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు కూడా ఉన్నాయి. సహాయం రూపంలో మీకు ఆర్థికంగా లాభం పొందుతారు. వృత్తి సంబంధాల విషయాల్లో సహచరుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. అంతేకాదు కుటుంబ సభ్యుల ప్రేమ, మీరు ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఆదరణ కూడా మీరు పొందగలుగుతారు. ఇలా మీ జీవితంలో ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి కీలక పాత్ర పోషిస్తుంది. కానీ ఇవన్నీ మీకు జరగాలంటే మీరు చాలా జాగ్రత్తలు కూడా పాటించాలి. ఉదయం సమయంలో కోపం, అసహనాన్ని మీరు చాలా వరకు నియంత్రించుకోవాలి. అంతేకాదు అనవసరంగా వాదనలకు దిగడము, అలాగే గొడవలలో పాల్గొనడము, మీరేదో సాల్వ్ చేస్తారని వేరే వాళ్ళ సమస్యల్లో మీరు దూరడము ఈరోజు మీకు ప్రత్యేకంగా వ్యతిరేకాన్ని ఇచ్చే అంశం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు తీసుకోవడం వాయిదా వేయడం చాలా మంచిది. అలాగే ఆ కొత్త అప్పులు చేయకుండా ఉండడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఇతరులు ఇప్పుడు మీకు సహాయం చేసే వారు కూడా మీకు ఇస్తున్నది అప్పే అయినా అది మీకు సహకారంగా మీ యొక్క పరిస్థితిని మొత్తం గమనించి ఇస్తున్నారు కాబట్టి వారి నుంచి మీకు ప్రత్యేకంగా నష్టాలు ఉండవు. అయితే ఈరోజు దైవ ఆశీర్వాదం ఏం తీసుకోవాలంటే ఈరోజు హనుమాన్ స్వామి ఆశీర్వాదం మీకు ఉంటుంది. హనుమాన్ చాలీసా పఠనం ద్వారా మీకు కష్టాలు తొలగుతాయి. అలాగే ఎరుపు పువ్వులు పూతో పూజ చేస్తే మీకు మరింత శుభ ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ఉదయం కాస్త అలసట, అలాగే మీకు కాస్త వ్యతిరేకాలుగా ఉన్నా సాయంత్రానికి మెరుగుపడుతుంది. మీకు ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. ఒత్తిడి తగ్గించుకోండి. ధ్యానము లేదా ప్రాణాయామం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అయితే మీకు కుటుంబ సభ్యులు మీకు అండగా నిలుస్తారు. ఒక స్నేహితుని సహాయం మీకు మలుపు తిప్పబోతుంది. ఈరోజు మీరు ఇతరుల సహకారం ద్వారా మరింత బలంగా నిలబడడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీకు ఈరోజు మీకు ఈరోజు భవిష్యత్తులో ఈరోజు మీకు వచ్చిన సహాయం రాబోయే రోజుల్లో పెద్ద మార్పులకు కారణమవుతుంది. మీ జీవితంలో కొత్త ఆశ, నమ్మకం కూడా కలుగుతుంది. ఫైనల్గా చెప్పాలంటే మకర రాశి వారికి ఆదివారం మొదట కాస్త కష్టంగా అనిపించినా సాయంత్రానికి మీపై దైవ కృప ఉంటుంది.
అనుకోని విధంగా ఒకరు సహాయం చేసి మిమ్మల్ని ఆదుకుంటారు. ఆ సహాయం ఆర్థికంగా కావచ్చు, మానసిక బలం కావచ్చు. కానీ ఇది మీకు ఈ రోజును పూర్తిగా మార్చివేస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు జీవితంలో ముఖ్యంగా మీకు వచ్చే కొన్ని సమస్యలని, మీకు వచ్చే మంచి చెడులను పసిగట్టి మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా మీకు జరగబోయే ముఖ్య విషయాలను ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. స్వస్తి.